ప్రేక్షక మహాశయులకు నమస్కారం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీదేవి నారాయణీ నమోస్తుతే. ఓం కం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేడు ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలోని అనేక అనేకములైనటువంటి కష్టములు, నష్టములు, బాధలు అనేవి ఉంటూ ఉంటుంటాయి. అది నా జీవితంలో ఇలా జరిగింది, అలా జరిగింది, జాతక ఫలితములు బాగోలేదు అని అందరూ అనుకుంటారు. కానీ అది కాదు. ఎవరికైనా సరే మన జాతకాన్ని మనం నడుపుకోవడం మన చేతుల్లో పని. కాబట్టి భగవంతుడు ఒక రాశి ఫలితాలు ఉన్నాయండి. రాశి ఫలితాలు ఆదాయం, వ్యయం గురించి, రాజపూజ్య అవమానాల గురించి చెబుతారు. ఏమయ్యా ఆదాయం 15 ఉందయ్యా నీకు, ఆహా నాకు 15 ఆదాయం ఉందట, వ్యయం 3 ఉందట అని చెప్పేసి గర్వతత్వాన్ని అమలుంచుకోవడం. అబ్బో నాకు 15 రూపాయల ఆదాయం ఉంది కాబట్టి 15 రూపాయలని ఎలాగా సద్వినియోగం చేసుకోవాలి అనే నియమతతో ఆలోచన చేసుకోవాలి. అలాగే నీకు బాగోలేదయా అంటే, బాగోలేదంటే నీకు ఏదో జరిగిపోతుందని కాదు, బాగోలేదు జాగ్రత్తగా ఉండు, ప్రతి విషయంలోనే ఆచితూచి మాట్లాడుతూ జాగ్రత్తగా నడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇది రాశి ఫలితముల యొక్క నిగూఢతత్వం. సరే, నేడు మే నెల నుండి రాశి ఫలితములలో ద్వాదశ రాశి ఫలితములు ఏ రకంగా ఉన్నాయి, ఎవరికి ఏ విధమైనటువంటి సుఖ సంతోషాలను కలగజేస్తున్నాయి అన్నది మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ మాసమయందు చిట్ట చివరిది అయిన మీనరాశి. మీనరాశిలో శని, శుక్ర, బుధ, రాహువులు కలయిక ఉండి కేతు దృష్టి కలిగి ఉండి అనేది జరుగుతూ ఉంది. మీనరాశికి కూడా నిన్నటి మొన్నటి వరకు కూడా ఏలినాటి శని ప్రభావముతో అత్యధికమైన కష్ట నష్టములు పొందుతూ ఏమి చెయ్యాలో అర్థం కాక మనశ్శాంతిని కోల్పోయి అనేక రకములైన ఇబ్బందులను మాటలను పడుతూ మౌన విధానాన్ని పాటిస్తూ మెల్లకుండిపోయిన వారు ఇక్కడ చాలామంది ఉన్నారు. కానీ ఈ యొక్క మాసమయందు ఏలినాటి శని ప్రభావము కలిగి ఉన్నను కూడా అధికమైన శుభ ఫలితములు, అత్యధికమైన లాభదాయకమైన ఫలితములు మీనరాశి వారు పొందుతున్నారు.
ఎప్పటి నుంచో రావాలి అనుకున్న ధనం చేతికి అందుతుంది. పొందాలి అనుకున్న వారు పొందుతున్నారు. ఎవరో ఏదో వచ్చి ఏదో చేస్తారులే అనుకున్నది మానేసి తనకు తానుగా కష్టపడి తన స్వయం కృషితోటి అభివృద్ధి పొంది అనుకోని విధమైనటువంటి అనేక లాభములను ఈ మీనరాశి వారు పొందగలుగుతున్నారు. అత్యధికమైన ఫలితములు పొందుతున్నారు. అయితే మీనరాశి వారి యొక్క ఫలితములు శుభ ఫలితములుగా ఉంటాయి. కానీ వీళ్ళు మొండివారు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా వెనకంజి వేయకుండా ఎదరికి వెళ్ళేవారే ఈ మీనరాశి వారు. మీనరాశి వారంటే మొన్నటి వరకు ఎంతటి కష్టాన్నైనా నష్టాన్నైనా కలతనైనా కలిగినా కూడా తనలో తాను బాధలు పడుతూ ఎదటవారికి ఏమీ తెలియపరచకుండా గుంబనముగా ఎదురుకు వచ్చి జీవితాన్ని సాగిస్తూ వచ్చారు. కానీ ఈ మాసమయందు ఉద్యోగ రంగములో ఉన్న మీనరాశి వారు ఎవరైనా సరే సొంతంగా ఉద్యోగాన్ని సంప్రాప్తం జరుగుతారు. సొంతంగా అంటే వారి యొక్క స్వయం కృషితోటి, ఎవరో రికమెండేషన్ చేస్తే ఉద్యోగం రావడం కాదు, తన యొక్క ప్రతిభ, తన యొక్క మాట చాతుర్యంతో ఉద్యోగాన్ని సంపాదించుకునే పరిస్థితులు పొందుతారు. మాటకారితనానికి ఎక్కువగా ప్రదర్శిస్తారు. అంటే మంచితనంగా మాట్లాడుతుంది, తన పనిని తాను సమకూర్చుకునే విధానాన్ని తెస్తున్నారు. అలాగే ఆకస్మికమైన ధన ప్రాప్తిని పొందడానికి అవకాశం ఉంది ఈ యొక్క మాసమయందు. అంటే 14, 13, 14, 15 తారీఖులు యందు శుభదాయకమైన ఫలితములు ఈ మా రాశివారు పొందుతున్నారు. అత్యధికమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఉద్యోగ రంగముల్లో ఉన్నవారు, ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా ఉద్యోగముల్లో ఉన్నతమైన స్థానానికి చేరడానికి అవకాశం ఉంది. అధికమైన అవకాశాలు పొందుతున్నారు. భార్యాభర్తల మధ్యన అవగాహన రాహిత్యములు తొలగి శుభదాయకమైన ఫలితములు పొందగలుగుతున్నారు. కుటుంబం యందు శుభకార్యములు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులు గతములో విద్యయందు కొన్ని కొన్ని ఆటంకములు కలిగి కొన్ని పరీక్షల యందు ఫెయిల్ అయి ఉన్నా కూడా ఈ యొక్క మాసము యందు రాస్తున్న పరీక్షల యందు శ్రేణి పొంది శుభదాయకమైన ఫలితములు పొందడమే కాకుండా అత్యధికమైన సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని పొందుతున్నారు. విద్యార్థిని విద్యార్థులు ఈ రకమైన ఫలితములు పొందుతున్నారు. ఇక వ్యాపార రంగంలో ఉన్నవారు వస్త్ర, అలాగే వస్త్ర విధానము, తిండికి సంబంధించిన, అపరాలకు సంబంధించిన, ధాన్యమునకు సంబంధించిన, బియ్యమునకు సంబంధించిన, ఆయిల్కు సంబంధించినటువంటి వ్యాపారములు అన్నీ కూడా శుభదాయకమైన ఫలితములు పొందుతున్నారు. అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగములలో కలిగి ఉన్నటువంటి వారు మాత్రం కొంచెము ఆచితూచి అడుగులు వేయండి. రియల్ ఎస్టేట్ రంగములో మీనరాశి వారికి కలిగి అంటే రాశి అందే రాహువు కలిగి ఉన్నాడు, శనివర్తు రాహువు అని చెప్పేసి చెప్పారు. శని కూడా అక్కడే కలిగి ఉన్నాడు. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగములో ఉన్న వారికి, భూమికి సంబంధించిన వారికి విధానముల్లో కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశము ఉన్నది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఆచితూచి అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళాలి. ఉన్న రంగంలో ఉన్నవారు అన్నింటా కూడా శుభదాయకమైన ఫలితములే పొందుతున్నారు. అంటే అందరూ బాగానే ఉన్నారంటే అందులో ఉన్నవారు కొంతమంది ఏదో కొద్దిగా ఇబ్బందులు రాగా తప్పు మరి వస్తాయి. ఆ వచ్చిన దాని గురించి మనం ఏం చేస్తే దాని ఫలితములు మన దగ్గరికి రాకుండా శుభదాయకమైన ఫలితములు పొందగలుగుతాము అనే వీక్షణ చేస్తే దానికి సంబంధించిన విధానాలు మనం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క మీనరాశి వారు చేయలేనిదంటూ ఏదీ ఉండదు. అన్ని పనులు కూడా సక్రమంగా చేయగలడానికి అవకాశం ఈ మాసం యందు ఉంది. కాబట్టి వీరు వెనుకంజ వేయకుండా ఎదరకు వెళితే అన్నాటిలోని శుభదాయకమైన ఫలితములు పొందగలుగుతారు. సరేనండి, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కొన్ని నష్టాలు కష్టాలు ఉన్నాయి. కొన్ని కొన్ని శుభదాయకమైన ఫలితములు పొందినా కూడా కొన్ని అశుభదాయకమైన ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే చీకటి అయిన వెంటనే వెలుతురు వస్తుంది, వెలుతురు అయిన వెంటనే చీకటి వస్తుంది. కష్ట సుఖములు అన్నీ కూడా పక్కపక్కనే ఉంటాయి, వెనక ముందు నడుస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనము ఈ మీనరాశి వారు ఏ విధమైనటువంటి పరిష్కారాన్ని పొందితే మంచి ఫలితములు పొందుతారు. మీనరాశి వారు చేయవలసినది ఏంటంటే శివతత్వ విధానాన్నే తీసుకోవాలి. శివతత్వం అంటే జల సంబంధితమైన రాశి కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు ఈశ్వర అభిషేకానికి చెయ్యండి. అలాగే దక్షిణామూర్తిని పూజన చేయండి. దక్షిణామూర్తి ఆలయాలు తక్కువగా ఉంటాయి ఎక్కడో అందరికీ. అందుకని దక్షిణామూర్తి యొక్క ఆలయాన్ని మనం పొందలేము అనుకోని అవసరం లేదు. పొందాలంటే ఏం చేయాలి? మాకు ఫోటో తీసుకురండి. ఆ చిన్న ఫోటో తీసుకొచ్చి ఆ దక్షిణామూర్తికి ఆ ఫోటోకి చిన్న దండ, సన్నజాజులు కానీ విరజాజులు కానీ దండ, అటువంటి దండ చేసుకోవాలి. జాజులు, సన్నజాజులు, విరజాజులు దండ వేసి అక్కడ జీడిపప్పును నైవేద్యంగా పెట్టి ఆ స్వామిని అర్చన చేయాలి. ఇంటి సమయంలో, ఇంటిలో ఉదయకాలాన్ని. ఆ తర్వాత శివాభిషేకానికి వెళ్ళి శివునికి అభిషేకం చేపించండి, అమ్మవారికి కుంకుమార్చన చేపించండి. చేసిన తర్వాత సాయం సంధ్యా సమయంలో కుటుంబం యొక్క ఇంటి ఆవరణలో తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర ఒక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలోని 2 ఒత్తులు వేసి ఆ 2 ఒత్తుల్లోని విప్ప నూనెను ఆవు నెయ్యను కలిపి అందులో వేసి ఆ యొక్క తులసి కోట దగ్గర దీపారాధన చేసి ఆ దీపారాధన చేసిన దగ్గరే ఒక రావి ఆకును, అశ్వత్థ పత్రం, ఆ రావి ఆకును అక్కడ పెట్టి ఆ రావి ఆకులో కొద్దిగా పటికి బెల్లము నైవేద్యం పెట్టండి. పటికి బెల్లం అంటే ముక్కలు కాదు, పటికి బెల్లం కొంచెం పెద్దగా ఉంటాయి, మిశ్రీ కాదు, సిప్స్ కాదు. పటికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి ఆ దీపానికి చెప్పి ఆ దీపానికి మీకు ఉన్న ఏ విధమైనటువంటి కోరికలు ఉన్నాయో ఆ కోరికల సమస్తము కూడా దీపానికి చెప్పి ఆ దీపము చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి, ముమ్మారు ప్రదక్షిణ చేసి భూమాతకు నమస్కరించి ఇంటిలోకి వస్తే మీకున్నటువంటి శుభ ఫలితములు అత్యధికంగా లాభదాయకమైన ఫలితములు పొందడమే కాకుండా అనేక రకములుగా ఆనందమైన జీవితాన్ని పొందడము, కుటుంబములో ఉన్న వారి అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను సంప్రాప్తమవడం అనేది జరుగుతుందని చెప్పుటకు సంతోషకరంగా చెబుతున్నాం. ఆయుష్మాన్ భవ.